Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు గోవిందుడనే భక్తునితో చెప్తున్నారు, ఉత్తమ భక్తుడెవరు? బ్రహ్మజ్ఞానం పొందిన తరువాత ఆ బ్రహ్మమే జీవ జగత్తులుగా ఇరవై నాలుగు తత్వాలుగా అయి ఉండడం ఎవరైతే చూస్తారో వారే ఉత్తమ భక్తులు. ఆరంభంలో నేతి నేతి అంటూ విచారణ చేస్తూ డాబా ఎక్కాలి. తరువాత డాబా ఏ వస్తువులతో కట్టబడి ఉందో అవే ఇటుకలు, సున్నం మొదలైన వస్తువులతోనే ఆ మెట్లు కూడా కట్టబడ్డాయి అని భక్తుడు తెలుసుకుంటాడు. అప్పుడు ఆ బ్రహ్మమే జీవ జగత్తులు మొదలైనవన్నీ అయి ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. ఈ విధంగా చెప్తూ విచారణ గురించి చెప్తారన్నమాట రామకృష్ణుల వారు. విచారణ అంటే పాండిత్యం ఉన్నవారు ఎప్పుడు కూడా చర్చించుకుంటూ ఉండడం, ఏది సరైనది ఏది సరైనది కాదు, దీన్ని విచారణ అంటాం. రామకృష్ణుల వారు అంటారు, కేవలం విచారణ థూ థూ అది నాకు అక్కర్లేదు ఈ విధంగా అంటూ రామకృష్ణుల వారు ఖాండ్రించి ఉమ్మారంట. అంటే దీని అర్థం ఏంటంటే, భగవంతుని పైన ఏమాత్రం భక్తి లేకుండా కేవలం పాండిత్యం ఉన్నట్లయితే దానికి ఎటువంటి విలువ లేదు అని రామకృష్ణుల వారు ఎన్నో సందర్భాల్లో చెప్తారన్నమాట. దీనికి సంబంధించి ఎన్నో ఉపమానాలు కూడా చెప్తారు. ఒకటి మనం గుర్తెచ్చుకున్నట్లయితే, గ్రద్ద చాలా ఎత్తులో ఎగురుతూ ఉంటుంది. దాని దృష్టి మాత్రం ఎక్కడో కింద పడిపోయి ఉన్న కుళ్ళిపోయిన శవాలపైన ఉంటుందన్నమాట. అదేవిధంగా భక్తి లేకుండా కేవలం పాండిత్యం ఉన్నట్లయితే వారి మనసు ఎప్పుడూ కూడా ప్రాపంచిక విషయాలపైనే ఉంటుందన్నమాట. అటువంటి పాండిత్యానికి ఎటువంటి విలువ లేదు. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, నేను నువ్వు అనే బుద్ధి ఉన్నంత వరకు భగవంతుని పాదపద్మాల పట్ల శుద్ధ భక్తి ఉండాలి. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, మనలో ఈ ద్వైత భావం ఉన్నంత వరకు కూడా, నేను నువ్వు అనే భావం ఉన్నంత వరకు ఈ భక్తి మార్గం అన్నది మనకి అనుకూలమైన మార్గం అని చెప్తున్నారన్నమాట. నేను కొన్ని సమయాల్లో నువ్వే నేను, నేనే నువ్వు అంటూ ఉంటాను. ఇంకొన్ని సందర్భాల్లో నువ్వే నువ్వుగా అయిపోతుంది. అప్పుడు నేనును వెతికినా కనిపించదు.
అంటే అది ఏ విధంగా అంటే వివిధ స్థితులను చెప్తున్నారన్నమాట. ఆరంభంలో ఆ ద్వైత భావం ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటామో మనకు తెలియకుండానే అటువంటి ఉన్నతమైన స్థితిని చేరుకునే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్తున్నారు రామకృష్ణుల వారు, శక్తియే అవతారాలుగా వస్తుంది. ఒక సాంప్రదాయం ప్రకారం రాముడు, కృష్ణుడు చిదానంద సాగరంలో రెండు అలలు మాత్రమే. అద్వైత జ్ఞానం పొందిన తర్వాత చైతన్యం జాగృతం అవుతుంది. సకల భూతాల్లోనూ భగవంతుడు చైతన్య రూపంలో విరాజిల్లడం ఆ సాధకుడు తెలుసుకుంటాడు. ఆ చైతన్య జాగృతం అయిన తరువాత ఆనందం. ముందుగా అద్వైత జ్ఞానం, తరువాత చైతన్యం జాగృతం అవడం, తరువాత నిత్యానందం. ఈ విధంగా చెప్తూ మహేంద్రనాథ్ గుప్తాతో అంటారు రామకృష్ణుల వారు, నీకు చెప్తున్నాను, భగవంతుని రూపాల పట్ల అపనమ్మకం ఉంచుకోకు, సాకారం నిజమని విశ్వసించు. తరువాత నీకు ఏ రూపం ప్రియమైందో ఆ రూపాన్ని ధ్యానించు. ఎందుకంత ప్రత్యేకంగా మహేంద్రనాథ్ గుప్తాతో చెప్తున్నారంటే, mahendranath gupta ఆరంభం నుండి కూడా నాకు నిరాకారం అంటే ఇష్టం అండి అని చెప్తున్నారు. మాస్టర్ మహాశయ మా అంటాం కదా. అయితే కొన్ని సందర్భాల్లో ఏమని చెప్పారు, నాకు నిరాకారం అంటే ఇష్టం అండి సాకారం కంటే కూడా, అయితే దేనిపైన కూడా నేను మనస్సు లగ్నం చేయలేకపోతున్నాను. అప్పుడు కూడా రామకృష్ణుల వారు కొన్ని సందర్భాల్లో అంటారు, అందుకే ముందుగా సాకారం సాకారంలో మనం ముందుకు వెళ్ళినట్లయితే అది మనకి అనుకూలంగా ఉంటుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా నిరాకారం రావచ్చు అంటారు అన్నమాట. ఇక్కడ మరలా అందుకే ప్రత్యేకంగా చెప్తున్నారు, భగవంతుని రూపాల పట్ల అపనమ్మకం పెట్టుకోవద్దు, సాకారం నిజమని విశ్వసించు. ఇంకా రామకృష్ణుల వారు గోవిందునితో అంటారు, విషయం ఏమిటో తెలుసా, భోగవాసనలు ఉన్నంత వరకు భగవంతుణ్ణి తెలుసుకోవడానికో లేక దర్శించడానికో మనస్సు వ్యాకులత చెందదు. అదే విధంగా అంటే చిన్న పిల్లవాడు బొమ్మలతో ఆడుకుంటూ అన్నిటినీ మర్చిపోతాడు. మిఠాయి ఇచ్చి పిలువు, ఏదో కాస్త తింటాడు, ఏదో కాస్త తింటాడు అంతే. కానీ ఆట బొమ్మలు నచ్చినప్పుడు, మిఠాయి నచ్చినప్పుడు అమ్మ వద్దకు వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు అతడికి మిఠాయి కూడా అక్కర్లేదు. ముక్కు ముఖం తెలియని వ్యక్తి ఎవరైనా వచ్చి, రా మీ అమ్మ దగ్గరకు నిన్ను పిలుచుకొని వెళ్తాను, నిన్ను తీసుకొని వెళ్తాను అంటే ఆ వ్యక్తితోనే వెళ్ళిపోతాడు. వారు ఎవరన్నది కూడా చూడ్డు. అదేవిధంగా విషయవాంఛలు ఎప్పుడైతే పూర్తిగా తీరిపోతాయో భగవంతునికై పూర్తిగా మనస్సు వ్యాకులం చెందుతుంది.
ఆ విధంగా వ్యాకులత చెందినప్పుడు ఆ భగవంతుణ్ణి ఎలా పొందగలను, ఎలా పొందగలను అనే చింతన మాత్రమే అతని మనసులో ఉంటుందన్నమాట. అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తితో భగవంతుని గురించి ఎవరు ఏది చెప్పినా సరే దాన్ని వినడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఉంటాడు. భగవంతుని గురించి విషయాలంటే ఎంతో ఇష్టపడుతూ ఉంటాడన్నమాట. మరొక సందర్భంలో రామకృష్ణుల వారు అంటారు, అవతార పురుషులు లోకులకు ఉపదేశించడానికి భక్తి భావాన్ని ఆపాదించుకొని భక్తులతో కలిసి జీవిస్తున్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తారన్నమాట. అంటే రామకృష్ణుల వారి గురించి చెప్తున్నారు ఇక్కడ. ఇంకా అంటారు, డాబా ఎక్కిన తర్వాత మెట్లను ఎక్కి దిగడం లాంటిది అది. మిగిలిన వారు డాబా ఎక్కాలంటే జ్ఞానం లభించినంత వరకు, ఈ వాసనలన్నీ పూర్తిగా పోయినంత వరకు కూడా భక్తి మార్గాన్ని అనుసరించాలి. వాసనలన్నీ పోయిన తర్వాత, నశించిన తర్వాత అప్పుడు డాబా ఎక్కగలం. ఇంకా ఏ విధంగా అంటే, దుకాణదారుడు జమా ఖర్చులన్నీ ఒక కాగితం మీద రాసుకొని పూర్తి చేయకుండా నిద్రకు ఉపక్రమించడు. ఎప్పుడైతే ఆ కాగితం మీద లెక్కలన్నీ రాసుకొని సరి చూసుకుంటాడో అప్పుడే నిద్రపోతాడు. అదేవిధంగా మనం ఏం చేయాలని చెప్తున్నారు? డాబా ఎక్కాలంటే ముందుగా ఏం చేయాలంటున్నారు? ఈ విషయ వాసనలన్నీ కూడా నశించిపోవాలన్నమాట. విషయ వాసనలన్నీ నశించాలి, భక్తిని పెంచుకోవాలి, అప్పుడు డాబా ఎక్కే అవకాశం ఉంటుంది. అందుకే ముందు భక్తి మార్గాన్ని అవలంబించాలి అంటారు. అవతార పురుషులు ఏం చేస్తారు? డాబా ఎక్కిన తర్వాత మళ్ళీ మెట్లపై నుంచి దిగడం లాగా వాళ్ళు చక్కగా భక్తి భావాన్ని ఉంచుకొని ఈ లోకుల కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం మళ్ళీ అందరితో కలిసి జీవిస్తూ ఉంటారన్నమాట. అందరికీ నమస్కారం.